జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని తన సొంత రాశిలో ఉన్న కుంభం లేదా మకర రాశిలో ఉన్నప్పుడు, తన ఉచ్చమైన రాశిలో తులారాశిలో ఉండి జాతకానికి మధ్య గృహంలో ఉన్నప్పుడు శశ రాజయోగం ఏర్పడుతుంది. శని కుంభరాశిలో ఉన్నన్ని రోజులు ఈ రాజయోగం ప్రభావం ఉంటుంది. ఈ రాజయోగం మూడు రాశుల వారికి మేలు చేస్తుంది. వృషభ రాశికి శని తిరోగమన స్థానం ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీ అసంపూర్ణమైన పని పూర్తవుతుంది. ఉద్యోగాలలో పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కుంభరాశి లగ్న గృహంలో శని తిరోగమనం శశ రాజయోగాన్ని సృష్టించింది. శని ప్రభావం వల్ల ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. కొత్త ఆదాయ మార్గాలు సుగమం అవుతాయి. మీరు మీ కెరీర్లో కొత్త విజయాలు పొందవచ్చు. మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నట్లయితే చాలా లాభం పొందుతారు. పురోగతి కూడా ఉంటుంది. శని తిరోగమనం వృశ్చిక రాశి వారికి ఆర్థిక, శారీరక, మానసిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ప్రతి కోణం నుండి ఈ సమయం మీకు శుభప్రదంగా ఉంటుంది. శుభవార్తలు అందుకోవచ్చు. ఉద్యోగాలలో పనిచేసే వారికి లాభిస్తుంది. మీరు ఇప్పుడు కొన్ని పాత పెట్టుబడుల నుండి మంచి రాబడిని ఇస్తాయి. ఇది మీ ఆర్థిక స్థితిని కూడా బలోపేతం చేస్తుంది. శని తిరోగమనం వల్ల మేషం, సింహం, కన్య, కర్కాటకం, మీనరాశుల వారికి అశుభ పరిణామాలు కలిగిస్తుంది. ఒత్తిడి ఎక్కువ చేస్తుంది. ఆర్థికంగా నష్టపోతారు. కోర్టు కేసుల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.